Sir, how?
అలా ఏం లేదులే. Hello Vizag. First of all, ఈరోజు సాయంత్రం ఇంత చల్లగా ఆహ్లాదంగా మంచిగా ప్లాన్ చేసినటువంటి నిర్వాహకులకి, ప్రొడ్యూసర్ వెంకట్ గారికి thanks చెప్పాలి. Glorious seventy five films, what a career Venkatesh sir. You're a big inspiration to everyone. మొన్న ఫంక్షన్ మిస్ అయ్యాను. Hearty congratulations to you. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. సారాపాప చెప్పినట్టు ఈ సంక్రాంతి లెక్క మార్చే సంక్రాంతి పదమూడో తారీఖు ఒక సైలెంట్ కిల్లర్ లాగా అలా వస్తుంది ఈ సినిమా. యాక్షన్ చేసే హీరోలు ఉంటారు, సెంటిమెంట్ బాగా చేయగలిగిన హీరోలు ఉంటారు, బట్ ఈ రెండు కలిపి చేయాలి అంటే కొంతమంది మాత్రమే ఉంటారు. అలాంటి వాళ్ళలో ముందు వరుసలో ఉండేవాళ్ళు మా venkatesh గారు. తగినట్టుగా ప్యాషనెట్ ఫిల్మ్ మేకర్ శైలేష్, చదువుకున్నవాడు, చాలా సెన్సిబుల్, మ్యూజిక్ పట్ల ప్రతి ఒక్క క్రాఫ్ట్ పట్ల మంచి నాలెడ్జ్ ఉన్నది. తన ఒక అందమైన ఊహకు ఇలాంటి రూపకల్పన passionate producer my dearest friend Venkatesh Venkat Boinapalli గారు, ఆయన సహకారంతో మంచి సినిమా రూపుదిద్దుకుంది. నిజంగా కొన్ని సినిమాలకి పాటలు రాయటం మనకు రాసిపెట్టి ఉండాలి. నా అదృష్టం ఇందులో రెండు మంచి పాటలు రాయగలిగాను. బుజ్జి కొండవే నా చాలా ఫేవరెట్ ఫేవరెట్ పాట. మంచి ఏమంటాం సాహిత్య విలువలతో కూడినటువంటి మంచి, అందరూ కంటతడి పెడతారు ఈ సినిమాలో ఆ పాట వింటూ. దానికి అనుబంధంగా రెండు బిట్ సాంగ్స్ కూడా రాశాను క్లైమాక్స్లో. అది ఒక సర్ప్రైజింగ్గా ఉంటుంది మీకు అందరికీ. చాలా గొప్ప సినిమా అవుతుంది, చరిత్రను తిరగరాసే సినిమా అవుతుంది. పదమూడో తారీఖు అందరితో పాటు నేను కూడా ఎదురు చూస్తాను. ఎంతో చిన్న క్యామియో రోల్ చేయించాడు శైలేష్ నాతోటి, అది కూడా ఒక నాకు సంతోషాన్ని ఇచ్చే విషయం. సంతోష్ నారాయణ్ ముఖ్యంగా మంచి మ్యూజిక్ కంపోజర్ అయినా చాలా సోల్ఫుల్గా ఇచ్చేశారు. ఇంకొక సర్ప్రైజ్ అంటే అలా కుదిరేసింది, మనందరికీ ఇష్టమైనటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయనే పాడారు అన్నట్టుగా వాళ్ళ అబ్బాయి ఎస్పి చరణ్ గారు ఈ బుజ్జి కండువే పాటను రెండర్ చేయడం అనేది నిజంగా చాలా నా మటుకు నాకు అంటే పాట, భావం, సినిమాలో సందర్భం మనకి కళ్ళనీళ్ళు తెప్పించే విషయం అయితే, దానికి మీరి ఆ పాట వింటున్నప్పుడు మనకు బాలసుబ్రహ్మణ్యం గారు గుర్తొచ్చి మరోసారి కంట తడి పెడతాం. అంత గొప్పగా కుదిరింది పాట. ఆ పాట పాడినందుకు చరణ్ గారికి కూడా ప్రత్యేకంగా సభాముఖంగా కృతజ్ఞతలు. Once again all the very best to Saindhav. మీ అందరితో పాటు నేను కూడా పదమూడు తారీఖు కోసం ఎదురు చూస్తాను. మా వెంకట్ గారికి మంచి లాభాలు సంపాదించి పెట్టే సినిమా అవ్వాలి. అండ్ ముఖ్యంగా శైలేష్ గురించి, ఈ నాలుగైదు సినిమాలైనా కానీ శైలేష్లో తన ఈ నాలుగు సినిమాల ద్వారా తను మనకి చూపించింది, ప్రదర్శించింది చాలా తక్కువ, టిప్ ఆఫ్ అన్ ఐస్బర్గ్. అతని నుంచి భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి సినిమాలు, మంచి మంచి సెన్సిబుల్ మూవీస్ రాబోతున్నాయి. అతని మీద నాకు అంత నమ్మకం, అంత ఇష్టం, ప్రేమ, అభిమానం. Once again thanks for the opportunity Shailesh, Venkatesh గారు, వెంకట్ గారు. అందమైనటువంటి సార్కాస్ నవాజుద్దీన్ గారు అయితేనేమి, యాంట్రీ అయితేనేమి, ఆర్య గారు అయితేనేమి, శ్రద్ధా శ్రీనాథ్ గారు, రుహాని గారు, కన్నుల పండుగ ఉండబోతుంది ఈ cinema. Once again all the very best to Saindhav on this thirteen. Thank you, thank you so much.